నువ్వు హీరో అవ్వటం కావాలా, సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వటం కావాలా? రెండిట్లో ఏదో ఒకటి తెలుసు.
ఫస్ట్ నేను బిగ్ బాస్ పోవాలా.
అది ఎందుకు?
సినిమాలో పోవాలంటే బిగ్ బాస్ లో పోవాలా.
నువ్వు ఫేమస్ అవ్వడం కావాలా, నువ్వు హీరో అవ్వటం కావాలా?
నేను డైరెక్ట్ నేను హీరో అవుతాను పోయినా దారి లేదు. నేను ఒక చిరంజీవి కొడుకుని కాదు, బాలకృష్ణ కొడుకుని కాదు, ఎన్టీ రామారావు కొడుకుని కాదు, నాగార్జున కొడుకుని కాదు, రాజమౌళి కొడుకుని కాదు. నేను ఒక కూలి బిడ్డని. ఒక కూలి బిడ్డ ఒక హీరో కావాలనుకుంటే ఒక్క తనదంతా ఆడబడ్డ పోయి ఆ రోజు డైరెక్టర్ కి చెప్పిన, ఆ రోజు తిడితే అవమానం కొద్దీ ఆ రోజే అమ్మటే ఒక డైలాగ్ క్రియేట్ చేసుకున్నా. నన్ను ఒక కూలి బిడ్డని అవమానిస్తావా? నువ్వే ప్రకటన చేశావు, మేము ఒక కొత్త సినిమా తీస్తున్నాము.
ఎవరు పేరు చెప్పు ప్రొడ్యూసర్ పేరు, డైరెక్టర్ పేరు.
చెప్పను చెప్పను చెప్పను. మేము ఒక కొత్త సినిమా తీస్తున్నాము, హీరో కావాలని చెప్పేసి ప్రకటన చేస్తే నేను అందరు పోయారు, నేను పోయినా. పోతే బ్యాక్గ్రౌండ్ అడిగిర్రు, నువ్వేమైనా చిరంజీవి కొడుకు అనుకున్నావా, బాలకృష్ణ కొడుకు అనుకున్నావా, రాజమౌళి కొడుకు అనుకుంటున్నావా, ప్రొడ్యూసర్ కొడుకువా, డైరెక్టర్ కొడుకువా, హీరో కొడుకువా?